కాకినాడ జిల్లా సామర్లకోట మున్సిపాలిటీ ప్రజలకు మంచినీటిని అందించేటువంటి బొంబాయి చెరువు మరియు ఫిల్టర్ బెడ్లను Samarlakota municipal commissioner J Ramarao water ట్యాంకుల వద్ద గల సిబ్బందితో కలిసి పరిశీలించారు. గోదావరి జలాలు మరీ పచ్చగా ఉండటంతో పూర్తి స్థాయిలో ఫిల్టరైజేషన్ చేయడం జరుగుతుందని, నీటిని మరింత ఫిల్టరైజేషన్ చేయడానికి జేఎన్టీయూకి సంబంధించిన ప్రొఫెసర్ లెటర్ పెట్టి వారి సలహాల మేరకు సామర్లకోట మున్సిపాలిటీ ప్రజలకు మరింత శుభ్రమైన మంచినీటిని అందచేయడం జరుగుతుందని తెలిపారు.
2 మీటర్లు, 2 మీటర్లు ఉంది.
అబ్బా.
ఆయన అప్పుడు మరి ఇగో ఈయన ఏ చెరువు పర్యవేక్షిస్తారు కృష్ణన్ గారు. సరే అనుకున్నాం కదా, అక్కడ పెట్టుకోవాలి. అక్కడ పెట్టుకో ఆయన పెట్టారు మరి కరెంట్.
పెట్టారంట.
11 కేవీ కరెంట్ మీద తగిలేస్తున్నాయి. వాళ్ళు తీసేశారు. ఇవి. అది తీసేసి అలా వదిలేసిన దుక్కలు వాళ్ళు పట్టుకుపోయారు అంతే. చిన్న చిన్న దుక్కలు ఉంటే పట్టుకుపోయారు కరెంటు వాళ్ళు కూడా. జంగిల్ అంత మళ్ళీ రాలేదండి వాళ్ళు. ఇంకా మరి అడగాలి సార్, ఫోన్ నెంబర్ ఉంది ఎప్పుడన్నా రావాలి పెట్టుకున్నాను. ఉన్నాయండి. అయిపోయామండి.
అప్పుడే అందాక నేను
జాగ్రత్తగా పడిపోయా.
ఎక్కడ ఉన్నాయి ఇక్కడ?
సరిపోయా పడిపోయా ఇందులో
దాంట్లో ఉన్నాను ముక్కలు. సరే. జాగ్రత్త.
బయట వచ్చేసేమో అరిగిపోయి పడిపోయి ఇందులో ఉండాలండి. అదిగోండి, సెంటర్ నుంచి ఇక లోపలికి ఇక్కడికి వచ్చి ఇక్కడికి ఇలాగ అయిందండి.
ఆ.
ఇందులో ఫ్లోరింగ్ వస్తే ఫ్లోరింగ్ కలిపి దీంట్లో బ్లీచింగ్ ఫ్లోరింగ్ అంటే కలిసి చేస్తారు. రౌండ్ అప్ తిరిగి డస్ట్ ఏదైతే ఉందో అడుగుని ఆ డస్ట్ దీని ద్వారా బయటకు వచ్చేస్తుంది అనమాట.
ఉమ్. అక్కడ బయటకు వెళ్ళిపోతుంది.
అలాగా కాళ్ళ పోతుంది కాళ్ళ. వాటర్ బయట ఫ్లోరింగ్ పైన కూరగాయలు నుంచి కూరగాయలు స్టేర్ ఫిల్టరేషన్ అవుతుంది అన్నమాట.
ఉమ్.
ఫిల్టరేషన్ అయితే బయట పంపుతాం. దానికి కిందకి వెళ్తాం. మీకు పని వచ్చిందంటే మొత్తానికి కట్టాను, డ్రాప్ చేసిన తేడా వచ్చింది, లీక్ అవుతుంది, దాన్ని సరి చేస్తాను. ఇది అసలు ఇదనమాట అసలు. ఇదండి అసలు.
నీళ్ళు వాటర్.
ఆ గ్రీన్నెస్ నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చాను మీకు అండి. అండి. బాగా వచ్చింది నీళ్ళు, ఏం కాదు.
ఎక్కడి నుంచి ఇంక ట్యాప్కి వెళ్తున్నా సార్?
ఇక్కడి నుంచి అన్నీ తీసుకుంటారండి.
సంపకి వెళ్తున్నా.
పెట్టాను సార్, ఏది పరిస్థితి అంటే ఇమీడియట్లీ చేయించండి, చాలా పడిపోతుంది. లేదా అత్మాన ఏదో కాలిపోవడమే.
స్పేర్ పెట్టా.
గట్టిగా వస్తే ఒకటి 24 రోజులు రావచ్చు.
ఏంటండి?
మార్నింగ్ అన్నీ మీరు గేజీలు వేసి చూపించినా కూడా ఆపి వచ్చారు, అవి కూడా అవుతాయి. అందులోకి వచ్చేసి ఇందులోకి వచ్చేసి దాని దగ్గర లెక్కలు దాంట్లోకి వచ్చేసి ఇక్కడ నుంచి
చూద్దాం, చూడండి.
ఇక్కడ ఆపరేటింగ్ ఆ కుర్రలు చూసుకుంటాను.
ఇదిగో సంపండి.
ఇందులో ఉంటుంది అనమాట.
మొత్తం వాటర్ అన్ని ఇందులో పడిపోతుంది.
ఇందులో పడిపోతుంది. దీంట్లో కూడా క్లోరిన్ ఉందండి ప్రత్యేకంగా దిప్ప డబ్బా కట్టి ఈ తాడు.
అయ్యి ఒకటే.
సాయంకాలం ఇప్పుడైతే ఆకుడు రాలవు కదా, ఆ రాళ్ళగట్టు పర్లేదు సార్, తీసి వస్తాను. అసలు గ్రీనెస్ ఇదండి. అది చెరువు నుంచి వచ్చే రా వాటర్ అనమాట.
కాలిపోయి కొత్త చేయించారు.
కొత్త రెండు మోటార్లు కొత్త. ఇవ్వండి, రెండు మోటార్లు కూడా కొత్త. ఇది కొత్త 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 అయిపోయింది.
సామర్లకోట పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. మరి సామర్లకోటలో పచ్చరంగు నీళ్ళు వస్తున్నాయని కూడా గత కొద్ది రోజుల నుంచి కూడా ప్రజలందరూ చెప్తున్నారు. దాని నిమిత్తం ప్రతిరోజు కూడా వాటర్ వర్క్స్కి వచ్చి పర్యవేక్షణ చేసి వాటర్ టెస్టింగ్ కూడా చేయించాము. మేము వాటర్ టెస్టింగ్ కూడా పంపించాను. వాటర్ టెస్టింగ్లో కూడా వాటర్కి ఎలాంటి ప్రాబ్లం లేదని కూడా విషయాలు మనకి రిపోర్ట్ వచ్చింది. అదేవిధంగా JNTU engineering experts, sanitation experts కూడా లెటర్ రాయడం జరిగింది జేఎన్టీయూ ప్రిన్సిపల్ గారికి. వాళ్ళు కూడా ఈ రోజు రేపట్లో కూడా వచ్చి ఈ చెరువును పరిశీలించమని తెలిపి ఉన్నాము. దానికి కావాల్సి మొత్తం కూడా ఫిల్టరేషన్ బెడ్స్ కానీ అవన్నీ కూడా మొత్తం కూడా ప్రతిరోజు కూడా పర్యవేక్షణ జరుగుతూ ఉంది. క్లోరిన్ కానీ, క్లోరిన్ గ్యాస్ కానీ, బ్లీచింగ్ పౌడర్ కానీ, ఆలం కానీ మా సమృద్ధిగా ఉన్నంత ఎక్కువ పెట్టి ఉంచాము. ప్రతిరోజు కూడా పర్యవేక్షణ జరిగి ప్రజలందరూ కూడా మంచినీటిని సరఫరా చేస్తున్నాం. గమనించి ఈ నీటిని కాచి చల్లార్చి వడబోసుకొని తాగవలసిందిగా కోరుతున్నాం.